నేనేమన్నా అంటే అరే అయోధ్యలో రాముడు పుట్టినని మీరు అంటురు కదా మరి మీరు మీ అమ్మ కుట్టినని గ్యారెంటీ ఏంటి అని అన్న వాళ్ళండి నేను అన్న తప్ప నర్సమ్మ చెప్తూనే కదా డాక్టర్ అమ్మ చెప్తూనే కదా దీనిలో తప్పు ఉంది అక్క ఏమైనా అయిపో తప్పుందా ఇవాళ ఇక్కడ పెద్ద మనిషి ఏమంటుండంటే నన్ను అవమానపరిచిండు మా అమ్మను అవమానపరిచిండు బండి సంజయ్ అంటున్నాడు ఇవాళ తప్ప అక్కడనేది వాళ్ళమ్మ నా అమ్మ ఒక్కటే వాళ్ళ అమ్మతో మా అమ్మ సమానం వాళ్ళ అమ్మ అంటే ఎంత ప్రేమ గౌరవం అభిమానమో మా అమ్మ అంటే కూడా నాకు ప్రేమ అభిమాన గౌరవం వాళ్ళమ్మ మా అమ్మ ఇద్దరు సమానమే అట్లా అవమానపరిచేటువంటి వ్యాఖ్యలు వాళ్ళకస్తే సంస్కార హీనులు వాళ్ళు నాకు సంస్కారం అర్థమవుతుంది నా పార్టీ నాకు సంస్కారం నేర్పింది మా మోడీ గారు నాకు సంస్కారం ఒక ఆయన ఏం చేసినంటే వాళ్ళ అమ్మ పేరు వాడుకొని సింపతి కూడదాం ప్రయాణ చేస్తున్నానే స్వర్గంలో ఉన్న తల్లి ఎంత బాధపడుతుందో బండి సంజయ్ ఏ మాట్లాడినే మాట్లాడలే నాకు నేను పెంచి పోషించిన నా కొడుకు నేను స్వర్గంలో ఉన్న తర్వాత కూడా నా పేరు చెప్పి రాజకీయం చేస్తాడు బండి సంజయ్ నన్ను ఏం చెప్పి ఆ స్వర్గంలో ఉన్న తల్లి ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించండి అన్న తప్పా కాదా తప్ప కాదా స్వర్గ తల్లి తల్లిని రాజకీయం కోసం ముగిస్తారా అనే వాళ్ళ అమ్మంటే గౌరవే ఎవరిని అవమానపరిచే ఆలోచనకి లేదు అంటే వాళ్ళమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళమ్మ మంచిగా నిన్ను నూరేళ్ళు ఆడిగానే వాళ్ళ అమ్మ కాలు కూడా వాళ్ళ వాళ్ళమ్మ కాలు ముక్త మా అమ్మ వాళ్ళమ్మ ఇద్దరు మనుషులు మా అమ్మతో వాళ్ళమ్మ సమానం వాళ్ళ అమ్మని అవమానపరిస్తే ఎట్టి పత్ర ఎవని వాళ్ళ వాళ్ళమ్మ చాలా మంచిది ఇంకా వందేళ్ళు పాప అన్న తల్లి చాలా నిన్ను నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి వాళ్ళ నాన్న పవ పైన స్వర్గం నుండి బాధపడతాడు నా భార్య పేరు చెప్పుకొని వాళ్ళ అమ్మ పేరు చెప్పుకొని గిట్ల రాజకీయం చేస్తాడా అని చెప్పి పైన వాళ్ళ నాన్న ఎంత బాధపడుతుందో అన్న అని ఉంటే మీడియా ఊరుకుంటుందా అని జన్మెక్కడని అడిగిన ఉన్నాడు అవన్న అటువంటి రాముణ్ణి ఓట్ల రూపంలో అడుక్కునే మీరు మలుచుకుని మార్కెటింగ్ చేసుకునే మీరు రాముని జన్మ గురించి కూడా సంక్ష అంశం లేవనెత్తుతున్నారంటే మీ మూర్ఖత్వం ఎంత ఉందో ఒకసారి భక్తులంతా ఆలోచన చేయాలి నేను ఎన్న అని ఉన్నట్టుగా చూపెడితే నేను సజీవ దహనానికి కూడా నాకు నేనుగా సిద్ధం అనని మాటలు ఆపాదించే విధంగా మాట్లాడితే నీ రాజకీయ రంగు తెలుస్తూ ఉన్నది అదేవిధంగా ఇలా ఆ వీడియో ప్రత్యక్ష ఇక్కడ ఎమ్మెల్యే వారు కేటీఆర్ ఇద్దరు దోస్తులు నన్ను క్రిటిసైజ్ చేస్తారు రాముడు జన్మెక్కడ అన్నారు అక్షింతలు అన్నారు మీ అమ్మకు కుట్టినవా అన్న నని మళ్ళీ నేను అమ్మ పేరు రాజకీయం చేస్తున్నా అన్నాడు నేను మా అమ్మ పేరు మీద రాజకీయం అమ్మ ప్రస్తావం తెచ్చింది ఎవడు అమ్మను తీసుకొచ్చింది తీసుకొచ్చిందవ్వడు దాని తర్వాత హుస్నాబాద్ నిండు అంబేడ్కర్ స్టాచ్యూ దగ్గర బతికున్న మా అమ్మను పట్టుకొని ఆత్మఘోషిస్తున్నావు ఎలావా నువ్వు మళ్ళీ మా అమ్మ కాలుముక్త అంటున్నావు ఇలా నాకు ఎంత బాధ కలుగుతుండొచ్చు నేను ఎన్నడైనా ఏదైనా రాజకీయ పరంగా అయినా ఎవరన్నా వ్యక్తిగతంగా కుటుంబాలను విమర్శించుకున్నామా ఇవేందో రమేష్ బాబుతో ఇంత పెద్ద శత్రుత్వం ఉన్నా ఎన్నడు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం మాట్లాడలేదా ఇలా నా అమ్మని పట్టుకొని బతుకున్న అమ్మ నా తల్లి రోజు నాలుగు సార్లు ఫోన్ చేస్తారు అందరికీ తెలుసు ఏడుకైనా ఆశీర్వదిస్తుంది అటువంటి ఆమెను పట్టుకొని ఇలా ఎనభై సంవత్సరాల అమ్మను పట్టుకొని ఆత్మక్షోభిస్తుంది అంటున్నావా బతుకున్న ఆమెను పట్టుకొని మళ్ళా పేపర్లలా దొంగ జపాలు అమ్మ పేరు రాజకీయ నేను అమ్మ పేరు ఎవరు తీసి నేను తీసినా నేను అడిగినా ఈ ఎమ్మెల్యే ఈ ఎంపీగా ఈ నియోజకవర్గం ఏం చేసినావు చర్చకు రమ్మని అడిగినా నేను చేసినవి చూసిస్తా అని చెప్తున్నా ఈ కూడా రోడ్లు ఉపాధి హామీ పనులు చెప్పుకునే విధవా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఏం చేసినావు నిర్మాణాత్మక పనులు చెప్పు ఈ వేములవాడ దేవస్థానం హిందూ అని చెప్పుకుంటావు కదా ఏం చేసినో చెప్పు రాముని పేరుగా పొద్దుగాలి అసలు మంగళసూత్రాలు అమ్ముకున్నాను భార్య మంగళసూత్రం విలువ తెలుసా ఎన్నికల్లా ఓట్ల కొరకు పిచ్చగా లెక్క పెళ్ళ మంగళసూత్రాలు అమ్ముకున్న నువ్వొక విధవా నన్ను అంటూనే అలా ఎంపీ నేను గెలిస్తే నువ్వు రాజీనామా అని సిగ్గున్నారా మూడు మూడు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయినావు అసలు ఎంపీకి నీకు అర్హత ఉందా పూర్తి చేసేది అసలు ఎంపీగా రాజీనామా చేయాలి నువ్వు ఎమ్మెల్యే ఓడిపోయాక మొన్న నేను నా నియోజకవర్గంలో ఎక్కడో పోయి కూడా గెలిచావు మొగోడిని నీకు దమ్ముందా నువ్వు ఎమ్మెల్యే ఓడిపోయి మూడు మూడు సార్లు అదే నియోజకవర్గం నుంచి గంగుల కమలాగా నువ్వు కుమ్ముకై నువ్వు ఎమ్మెల్యే ఓడిపోవాలి మళ్ళీ వాడో వీడో రాళ్ళు కొట్టినట్టు ఇటువంటి సానుభూతి తెచ్చుకోవాలి ఉసునావా నియోజకవర్గాల మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లా ఎనిమిది వేల ఓట్లు వస్తే వాళ్లకు లక్ష ఓట్లు వచ్చినాయి నాకు పార్లమెంట్ ఎన్నికల బండి సంజయ్ పోటీ చేసినాడు కూడా వినోద్ రావు కోట్లు వస్తే నాకు ఆయనకు ఐదు వేలు తేడా ఉంటే మూడో స్థానంలో ఇరవై వేల ఓట్లు కూడా రాలే వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు వంద మంది లేరు రాలేనా మా ఎవరో కార్యకర్తలు కోపానికి వస్తున్నారని పెద్ద ఫోర్స్ క్రియేట్ చేసి భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మొత్తం ఉపయోగించి మూడు మూడు వందల మంది పోలీసులు పెట్టుకుని చెప్పిన అయ్యా మేమే మనం చాలా మంది ఉష్ణోలు వస్తుంటారు రంగట్ల ఎలుకదూరు తిరిగి చూస్తున్నాం సిద్ధిపేట రోడ్ మీద వందల మంది చచ్చిపోతారు ఆయనలో ఇంకొక్కడు ఐదేళ్లలో నిన్న రాలే ఆయన గురించి పట్టించుకోదని కార్యకర్తలు పొద్దున్నే దండం పెట్టినా ఆ పోలీసు కూడా చెప్పిన ఎందుకే మూడు మూడు వందల మంది పోలీసులు ఆయన ఇవ్వడం ఉంటాడు ఆయన రెచ్చగొట్టుకోవడానికి మొన్న కూడా మోహరం మొహరం పండుగకి ఏదో రాళ్ళు వేసుకొని అప్పుడున్న సిపిని ట్రాన్స్ఫర్ చేసిండు ఎప్పుడు కూడా మతపరమైన అంశాలు రెచ్చగొట్టాలి అసలు కేసీఆర్ గారు కూడా ఏమన్నారా పోయిన ఎన్నికల్లా అరే నేను ఎగ్గాలు చేస్తా నేను ఇంత పెద్ద భక్తుడిని పాడోడిడోడ హిందుగాలు బంధుగాలు అని పెద్ద హిందువుల పేరున బ్రాండ్ అంటాడు నాకంటే అన్నాడు దాన్ని ఎన్నికల రాజకీయం చేసుకొని గెలిచినావు బిడ్డ ఇయాల తల్లి ఏ తల్లి అందరికి తల్లి తల్లిని రాజకీయాలకు లాగినావు నేను ఈ తెలంగాణలో తల్లులందరినీ కోడుతున్నా అలా భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నా నా తల్లి ఇలా క్షోభిస్తుంది మనసు బాధపడుతుంది మా అమ్మది ఏడుస్తుంది బిడ్డ నా తల్లి గురించి మాట్లాడినావు జాగ్రత్త ఆవేదన త్వరగా చెప్తా ఉన్నా మొన్న నాకు తెలుసు మా మిత్రులతో మాట్లాడితే రోజు రాత్రి నిద్రపోలే అటువంటి పరిస్థితులలో మా అమ్మ మీరు అందరూ తెలుసుకో కుటుంబం మా కుటుంబం నేపథ్యం వాడు నా తల్లి గురించి మాట్లాడతాడే మళ్ళా పేపర్లలా వాట్సాప్లలా అమ్మ పేరు రాజకీయం చేస్తున్నా నేను అన్న నా పేరు తీసున్నా ఎప్పుడన్నా ఇన్నిసార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినాం ఎవరినన్నా ఎక్కడన్నా నా కుటుంబ సభ్యుల పేరు తీసినామా వీడియో చూడండి నేను మీ అమ్మ నన్నలే మీ అమ్మ అని ప్రత్యేకించి వీడియోలో ఇక్కడ ఎమ్మెల్యే ఎవడని ఈ ఎమ్మెల్యే కేటీఆర్ కలిసి నన్ను తిడుతున్నారని రాముడు జన్మ ఎక్కడ అడిగిందని రని గురించి అడిగిందని మీ అమ్మాయికి పుట్టినవా అని అంటే జవాబు చెప్పాలి మళ్ళా ఉస్నాబాద్ సభలా మా బతుకునమ్మని పట్టుకో అందరి కొరతలు దండం పెట్టి ఇటువంటి మూర్ఖుడు మనకు ఐదేళ్ళు ఎక్కడ కనవలే ఏ ఊర్లో తిరిగిండి అడుగుంది ఏ ఊరికి ఏం చేసిడో అడుగురి ఇటువంటి ఒడుకు మూర్లే పోయి अखिल भारत तो भारतीय जनता पार्टी प्रधान बोर्ड ओडबोई ये एमपी आट